చౌటుపల మండల కేంద్రంలో నవమి పండుగ దేవుడి కళ్యాణం పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరూ కూడా భగవంతుని ఆశీస్సు ఉండాలని ప్రార్థిస్తూ అందరు కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుని ఆశీస్సుతో ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యునిగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ప్రజలకు సేవ చేసే విధంగా భాగ్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముఖ్యంగా ఈరోజు మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ చౌటుపల బోయ దేవేందర్ వాళ్ళ భార్య యొక్క అనారోగ్యంతో కొన్ని రోజుల క్రితము హాస్పిటల్లో తెలుసుకొని మెరుగైన వైద్యం కోసం అపోలో హాస్పిటల్కు చేర్పించి ఆమె ప్రాణాలను కాపాడిన సందర్భంగా ఆమె ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చిన తర్వాత వాళ్ళే నా దగ్గరికి వస్తారంటే లేదు నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తా చూసిపోతా అని చెప్పి ఇక్కడికి ఇంటి ఇంటికి రావడం జరిగింది ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యనే ఒక పథకాన్ని సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది అది మీ అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్లో ప్రారంభించడం జరిగింది నిన్న నేను చండూరు నాంపల్లి కేంద్రంలో కూడా ప్రారంభించడం జరిగింది అందులో భాగంగానే మా పార్టీ నిర్ణయం ప్రతి ఒక్క శాసనసభ్యులు ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ఉన్న పేదల ఇండలకు పోయి సన్నభియ్య వారితో కలిసి భోజనం చేయాలి సహపంక్తి భోజనం చేయాలని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అదేవిధంగా పరామర్శతో పాటు దేవేందర్ మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ భోజనం చేసుకోమని చెప్పి అడగడంతో ఇక్కడ మేమందరం కూడా చాలా మంచి భోజనం పెట్టిండు నిజంగా నేను ఎప్పుడు అనుకోలే ఇంత మంచి బియ్యం సన్న బియ్యం ప్రభుత్వం పేదలకు రెండు పూటల కడుపు నింపే విధంగా ఈ పథకాన్ని ఇంత మంచి పథకాన్ని తీసుకొచ్చిందంటే నా జీవితంలో కూడా ఈ పదహారు నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు తీసుకొచ్చినాం కానీ ఇది అన్నిటికంటే బెస్ట్ నెంబర్ వన్ పథకం సన్న బియ్యం ఈ అన్నం తింటుంటే నిజంగా మేము హైదరాబాద్లో మేము కొనుక్కొని తినే అన్నం లాగుంది రైస్ గతంలో టిఆర్ఎస్ పాలనలో బిఆర్ఎస్ పాలనలో దొడ్డు బియ్యం ఇస్తే అందరూ రైస్ బిల్లర్లు బ్రోకర్లు దళార్ల చేతికి వెళ్ళిపోయింది కానీ ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా ప్రతి మనిషికి ఆరు కిలో లెక్కన ఈ పేదల కట్టు పథకం నిజంగా ఇది పేదలకు ఎంత మంచి పథకం అంటే ప్రభుత్వం ఇన్ని రోజులు పెట్టిన పైసలు దళారుల చేతికి పోయినాయి వేల కోట్ల రూపాయలు ఇప్పుడు మాత్రం నిజంగా పేదలకు వాళ్లకు లబ్ధి చేకూరుతుంది ఈ పథకం వల్ల ఈ ప్రభుత్వం ఈ ఈ పథకాన్ని కూడా ప్రభుత్వం ఇంకా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆ సన్న బియ్యాన్ని సన్న ఒట్లని పండించేదానికి మద్దతు ధర ఎట్లిస్తుందో అది పెద్ద ఎత్తున రైతుల్ని ప్రోత్సహించి సన్న ఓట్లు ఒట్లు పండించి మన మిల్లర్ల ద్వారా మళ్ళా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా సివిల్ సప్లైస్ విభాగం వాళ్ళు ఈ పేదలకు ఈ సన్న బియ్య కార్యక్రమాన్ని ఇంకా అద్భుతంగా ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ పేదలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు ఎవరెన్ని మాట్లాడినా రాబోయే రోజుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా సరే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పేదల ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ప్రజా పాలన ఇది ముందుకు కొనసాగుతుంది ఎవరెన్ని చెప్పినా గందరగోళానికి గురి కావద్దు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని తప్పకుండా రాబోయే రోజుల్లో నెరవేరుస్తుందని చెప్పి తెలియజేస్తుంది